నమస్తే సాంబా.
నమస్తే అక్క.
నీది ఏ ఊరు, ఏంటి నీ పేరేంటి, పూర్తి పేరు చెప్పాడు.
పల్లం పట్ల మాది సాంబా ఇన్స్టార్, నా పేరు సాంబా ఇన్స్టార్.
నీ పేరే సాంబా ఇన్స్టా?
స్టార్.
మీ అమ్మా నాన్న పెట్టిన పేరు?
నా పేరు సాంబా, సాంబ సాంబా సామ్రాజ్యం అని అంటారు నన్ను.
సామ్రాజ్యం అంటారు. అసలు ఫస్ట్ నుంచి అదే పేరా?
అదే అక్క.
నువ్వు ఏం చేస్తావు వీడియోలు?
వీడియోలో రోజుకి 30-20 పెడతాను అక్క రీల్స్.
30-20 పెడతావా? 30-20యా? టోటల్ 50యా?
50 కానీ 100 కానీ పెట్టేస్తా.
అవి ఒక్కసారి పెడితే మరి జనాలు చూస్తారా?
చూస్తారు అక్క. చూస్తారు.
లైకులు కొడతారా, తిడతారా?
తిడతారు.
ఎందుకు?
మన పిచ్చి వీడియోలు పెట్టడానికి.
ఏమని తిడతారు చెప్పు,
నా కొడక
గట్టిగా చెప్పు.
నా కొడక నీ ఆరు వేసుకున్న పేగల బూత్ మాటలు అంటారు అక్క.
ఎందుకు మరి నువ్వు అని అడగవా?
ఎందుకని నేను అడగను.
మరి అడగాలి కదా.
ఇక నేను అడగకుండా కామెంట్లు కూడా చదవను నేను.
ఎందుకంటే తిట్లు కాబట్టి చదవు.
చదవను.
మరి ఇంక మీద కూడా అయ్యే చేస్తావా?
చేయను.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? అంటే ఏ వీడియోలు చేద్దాం అనుకుంటున్నావు? వాళ్ళు తిడుతున్నారు కదా,
ఇక ప్రమోషన్ చేద్దామని అనుకుంటున్నాను.
ప్రమోషన్లుగా చేద్దాం అనుకుంటున్నావు. అంటే ఎలాంటి వీడియోలు?
ఇక ఈ కొట్టు, ఈ కారు ఓపెనింగ్ది.
కారు ఓపెన్, కారు కొనుక్కున్నావా?
కొన్నాక.
ఎంత?
10 లక్షలు 20 లక్షలు.
10 లక్షలు 20 లక్షలు. ఎక్కడ ఊహల్లో కొన్నావా, నిజంగా కొన్నావా?
ఊహల్లో కొన్నాను.
ఊహల్లో కొని మరి ఎప్పుడు ఓపెనింగ్ చేస్తాను?
అవి రేపు ఎల్లుండి ఓపెనింగ్ చేస్తా. ఇప్పుడే ఓపెనింగ్ చేస్తాను. కారు కొన్నాను రెడ్ కలర్ది.
అంటే పక్కన వాళ్ళది నీ కారాన్ని ఓపెనింగ్ చేస్తున్నావా ఊహల్లో? అంటే ఆ ఊహలు ఎలా ఉంటాయి ఒకసారి నాకు కూడా చెప్పు, మా ప్రేక్షకులకు చెప్పు.
ఆగేసి నేను మళ్ళీ మా సామాన్ ఇష్టాన్ని మాట్లాడుతున్నాను. నేను కారు కొన్నాను ఇవాళ. నా కారు అద్దె కారు కొన్నాను. కారు నేను ఇవాళ కొన్నాను. నేను ఎవరికన్నా కారు చూస్తే ఫ్యామిలీ వెళ్ళటానికి నేను అద్దెకిస్తాను. మీరు డీల్ కొట్టుకొని వెళ్ళిపోండి, డ్రైవర్ని పెట్టుకొని నేను ఆ కారుకి అద్దెకిస్తాను, తీసుకెళ్ళండి.
ఏంటి డీలు పెట్టుకొని డీజిల్ కొట్టించుకొని విన్నారు కదండి, డీజిల్ కొట్టించుకొని మీకు ఎవరికైనా ఫ్యామిలీ కావాలంటే కారు అద్దెకిస్తావా?
డీల్ కొట్టించుకొని వాళ్ళు వెళ్తే.
ఎంత రేట్ ఎంత?
అద్దెకిస్తాను అక్క. రేటా? ఎత్తుకైనా ఇస్తాను అక్క. ఎత్తుకైనా ఇస్తాను.
ఉత్తిగా ఊరికినే ఇస్తావు. ఇత్తుగైనా అంటే అండి ఊరికినైనా ఇస్తాను అని అర్థము. మా సాంబ మాటలు చాలా డిఫరెన్స్ గా ఉంటాయి. సరే, మా ప్రేక్షకులకు ఒక పాట పాడి వినిపించు. పాడు, ఏదో ఒకటి పాడు. నువ్వు స్టార్వి, అదొకటి గుర్తుంచుకొని పాడు.
అందమైన మనసులో ఇంతలా ఎందుకో ఎందుకో ఎందుకో, తేనెకైన మాటలే పెదవి పైన బయటకై ఎందుకో ఎందుకో, ప్రేమించానని చెప్పనా, నీళ్ళు రాసాలిచ్చనా. సరే పాడానక్క.
పాడావా? చాలా బాగుంది పాట. ఈ పాట ఇప్పుడు ఈ మన వీడియో ఇదంతా చూసి జనాలు ఏమనుకుంటున్నారు అనుకుంటున్నావు నువ్వు? నువ్వేమనుకుంటున్నావు? వాళ్ళు తిడతారనుకుంటున్నావా, పొగుడుతారు
తిడదాం అనుకుంటున్నా.
ఎందుకని నీకు తిట్టి తిట్టి అట్ట తిట్లు అలవాటు అయిపోయినాయా? తిడితేనే బాగుందా?
ఆహా, తిట్టకుండా ఉంటే మంచిగా ఉండిద్ది.
మరి నువ్వు చేసే వీడియోలు అన్నిటికీ బూతులు తిడుతున్నారుగా.
తిడుతున్నారు అక్క.
మరి వాళ్ళకి చెప్పు, ఇక నుంచి చక్కగా చేస్తానని చెప్పు.
అలాగే నేను ఇక నుంచి సామాజిక మాట్లాడిన ఇక బ్యాడ్ కామెంట్స్ పెట్టకుండా నేను మంచిగా చేస్తాను, వీడియోలు మంచిగా చేస్తానని చెప్పాను అక్క.
ఓకే, నమస్తే.